పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
బంగారం రేటు ఎప్పుడెప్పుడు తగ్గుతుందా అని ఎదురు చూస్తున్నారా? అయితే ఇదే మీకు మంచి టైం. గత 2 రోజులుగా బంగారం ధరలు తగ్గుతూ వస్తున్నాయి. నిన్నటితో పోలిస్తే ఈరోజు ధరలు మరింత తగ్గడం గోల్డ్ లవర్స్కి నిజంగా గుడ్ న్యూసే. అసలు ట్రంప్ దెబ్బకి ఇంకా గోల్డ్ కొనగలమా అనుకున్న వారిని ఇప్పుడు బంగారం రారమ్మంటూ ఊరిస్తుంది. ఇటీవల అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ పరస్పర సుంకాల నేపథ్యంలో బంగారం రేట్లు భారీ స్థాయిలో పెరుగుతూ పోయి ఆల్ టైమ్ గరిష్ట స్థాయిని నమోదు చేసిన సంగతి తెలిసిందే. కానీ ఉన్నట్టుండి ఒక్కసారిగా పసిడి ధరలు కుప్పకూలిపోతున్నాయి. తాజాగా భారీగా పడిపోవడం విశేషం. గరిష్ట స్థాయిల వద్ద లాభాల స్వీకరణకు పాల్పడడంతోనే రేట్లు దిగివస్తున్నట్లుగా నిపుణులు చెబుతున్నారు. పసిడి ధరలు ఒక్కసారిగా దిగిరావడంతో సామాన్యులు, మధ్యతరగతి ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. పెళ్లిళ్ల సీజన్ దగ్గర పడుతుండటంతో బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి ఇది నిజంగా మంచి అవకాశం. ఇంటర్నేషనల్ మార్కెట్లో స్పాట్ గోల్డ్ ధర ఔన్స్ పై కిందటి రోజు ఉదయం ఏకంగా $3,100 లెవెల్స్లో ఉండగా ఇప్పుడు అది $3,038 పడిపోయింది. ఇంట్రాడేలో $3,020 దిగువకు కూడా చేరింది. మరోవైపు వెండి ధర ఇంకా భారీగా కుప్పకూలిపోయింది. $33 స్థాయి నుంచి $29.62 చేరింది. మరోవైపు రూపాయి విలువ డాలర్తో పోలిస్తే 85.53 రూపాయల వద్ద ఉంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 91,300 పలికింది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 83,900 పలికింది. 1 కేజీ వెండి ధర 1,05,000 పలికింది. బంగారం ధర ఆల్ టైమ్ రికార్డు ధర అయిన 94,000 రూపాయల నుంచి భారీగా తగ్గింది. నిజానికి బంగారం ధరలు గత 3 రోజులుగా సరికొత్త రికార్డులను తాకుతూ దూసుకువెళ్తున్నాయి. మార్కెట్లో బంగారం ధరలు ప్రతిరోజు సరికొత్త రికార్డు దిశగా వెళ్తున్నప్పటికీ నేడు మాత్రం ర్యాలీకి కాస్త బ్రేక్ ఇచ్చాయని చెప్పవచ్చు. బంగారం ధరలు భారీగా పెరుగుతున్న నేపథ్యంలో ఇన్వెస్టర్లు పసిడిపై పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతున్నారు. తాజాగా అమెరికా అనేక దేశాలపైన సుంకాలు పెంచడంతో ఒక్కసారిగా ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లలో అన్నీ కూడా పతనమవుతున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాల రూపంలో ప్రపంచ దేశాలపైన వాణిజ్య యుద్ధం ప్రకటించారు. ఈ ప్రభావం ప్రపంచవ్యాప్తంగా కొంతకాలం ఉండే అవకాశం ఉంది. దీని ఫలితంగానే ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులను సురక్షితంగా భావించే బంగారంలో పెట్టుబడి పెడుతున్నారు.
దేశ రాజధాని ఢిల్లీలో 22, 24 క్యారెట్ల బంగారానికి సంబంధించి శుక్రవారంతో పోలిస్తే శనివారం గ్రాముకు రూపాయి తగ్గింది. 22 క్యారెట్ల గ్రాము బంగారం ధర 8,414 రూపాయలుగా ఉంది. 10 గ్రాముల బంగారం ధర 84,140గా ఉంది. 24 క్యారెట్ల బంగారం గ్రాము ధర ఢిల్లీలో 9,178గా ఉంది. అదే 10 గ్రాముల బంగారం అయితే 91,780గా ఉంది. హైదరాబాద్లో 22 క్యారెట్ల బంగారం ధర చూసుకుంటే ఏప్రిల్ 4 శుక్రవారం ధరతో పోలిస్తే ఏప్రిల్ 5 శనివారం బంగారం ధర స్వల్పంగా తగ్గింది. గ్రాముకు 1 రూపాయి ధర తగ్గింది. గ్రాము బంగారం ధర 8,399 ఉండగా 10 గ్రాముల బంగారం ధర 83,990గా ఉంది. 24 క్యారెట్ల బంగారం ధర గ్రాముకు 9,163గా ఉండగా 10 గ్రాముల బంగారం ధర 91,630గా ఉంది. ఇవే ధరలు తెలుగు రాష్ట్రాలలో ప్రధాన నగరాలైన విజయవాడ, విశాఖపట్నంతో పాటు తెలంగాణలోని వరంగల్లో కూడా కొనసాగుతున్నాయి. హైదరాబాద్లో 22 క్యారెట్ల బంగారం ధర చూసుకుంటే ఏప్రిల్ 4 శుక్రవారం ధరతో పోలిస్తే ఏప్రిల్ 5 శనివారం బంగారం ధర స్వల్పంగా తగ్గింది. గ్రాముకు 1 రూపాయి ధర తగ్గింది. గ్రాము బంగారం ధర 8,399 రూపాయలు ఉండగా 10 గ్రాముల బంగారం ధర 83,990గా ఉంది. 24 క్యారెట్ల బంగారం ధర గ్రాము 9,163గా ఉండగా 10 గ్రాముల బంగారం ధర 91,630గా ఉంది. ఇవే ధరలు తెలుగు రాష్ట్రాలలో ప్రధాన నగరాలైన విజయవాడ, విశాఖపట్నంతో పాటు తెలంగాణలోని వరంగల్లో కూడా కొనసాగుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.